వారు శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్ దొరిబండి మాధవరెడ్డి మెమోరియల్ దొరిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా సంస్థ ఇళ్ళ సేనారెడ్డి జత మూడు వేల ఆరు వందల తొంభై ఎనిమిది అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని గాదే విన్నారెడ్డి గారు, మఠంపల్లి గాదే ఆశేర్ రెడ్డి గారు, సుమన్వీ రెడ్డి గారు, మఠంపల్లి బ్రదర్ జోసఫ్ తంబి ఆశీస్సులతో పోకూరి ఆదినారాయణ గారు, తొర్లపాడు చందర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల పది అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారి జత మూడు వేల ఐదు వందల అరవై అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని శ్రీనివాస్ యాదవ్ గారు, శావలి శ్రీనివాస్ యాదవ్ గారు, టైగర్ నారాకోడూరు వారి జత మూడు వేల నాలుగు వందల పది అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని పెరుమాళ్ళు సంజయ్ కుమార్ గారు, గడిగిరేవుల గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత మూడు వేల మూడు వందల పదిహేను అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని పమిడి అంజయ్య సోదరు గారు, పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా. ఏలూరు నిత్యా చౌదరి గారు, సూర్య బ్రదర్స్ పూసపాడు ఇంకొల్లు మండలం బాపట్ల జిల్లా వారి జత మూడు వేల నూట ఒక్క అడుగు దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ బహుమతిని శావల హేమంత్ సాయిరాం గారు, వేల్పూరు అచ్చంపేట మండలం పల్నాడు జిల్లా. మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు, ఎనభై ఎనిమిది తాళ్ళూరు వారి జత మూడు వేల ఎనభై ఏడు అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని బొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండ్రి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరాం రెడ్డి గారు, బొడిచెర్ల మార్కాపురం మండలం ప్రకాశం జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల యాభై రెండు అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదవ బహుమతిని వెన్నా తేజేశ్వర రెడ్డి గారు, రఘునాథపాలెం ఇటే ఇసప్పాలెం నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల మూడు అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
రామాంజనేయులు గారు,
పదవ బహుమతిని చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో నరేంద్ర మిల్ సెంటర్ తిరుమల తిరుమల శెట్టి నరేంద్ర గారు, తక్కెళ్లపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. కోటా కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని లాగి పదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. పదకొండవ బహుమతిని దర్శి సాత్విక్ గారు, యశ్వంత్ శెట్టి గారు, తొర్లపాడు వారి జత రెండు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగి పదకొండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. పదకొండవ బహుమతి ఐదు వేలు.